ఓ బాబాయ్ పరా పోయి పో మేడం గారు.
ఉంది. నాగండి మేడం.
తిను బదిలీ అయిందా ఇప్పుడు?
మేడం గారు, మేడం సిహెచ్ ప్రియాంక గారు ఐఏఎస్. లేదు లేదు, కాలే మేడం. ఎల్ ప్రియాంక అని ఇంకో ఆవిడ మేడం, మనకు పేపర్కి ఇచ్చింది మనం అది.
అచ్చా,
మేడం గారు ఒక్కసారి
okay, thank you,
అన్న ఒకసారి చేయి పెట్టన్న, నువ్వు వచ్చేలోపే తీస్తేవి.
thank you very much. ఆలోచనలో ఉన్నాను. మరి ఈ ఇండ్ల గురించి అడిగినరు. ఎస్, ప్రభుత్వము చెప్పిన హామీలన్నీ కూడా ఒకటి ఒకటి నెరవేర్చుకుంటూ ముందరికి వెళ్తున్నారు. మొదటిగా ఉచిత బస్సు ప్రయాణం మహిళలందరికీ, అది ఎంబడే చేసినారు ముఖ్యమంత్రి గారు. దాంతోపాటు ఉచిత రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కూడా, అది కూడా అమల్లోకి వచ్చింది. మరి రీసెంట్గా మన ఆగస్ట్ పదిహేను వరకు ఏకకాలంలో రుణమాఫీ కూడా చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పినారు. అది కూడా అఫీషియల్గా అనౌన్స్ అయ్యింది, అయింది కదా ఆర్డీఓ గారు. అండ్ దాంతోపాటు ఇప్పుడు ఆర్డీఓ గారు చెప్పింది, గత పదేళ్లుగా పుట్టిన పిల్లల పేర్లు కూడా రేషన్ కార్డులో ఎక్కకుండా టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తే, అది కూడా కొత్త రేషన్ కార్డ్స్ మన సరే దానికి మంత్రి కాబట్టి దాని మీద కూడా చర్చ నడుస్తుంది. ఈ వారం రోజుల్లో ఆర్డీఓ గారు చెప్పినట్టు అది కూడా ఇప్పుడు స్కీమ్ రోల్ అవుట్ చేస్తాము. సో ఆ కొత్త రేషన్ కార్డ్స్ ప్లస్ ఈ పేర్లు ఎవరివైతే ఎక్కలేదో అవన్నీ కూడా ఇష్యూ చేయడానికి ప్రభుత్వం రెడీ అవుతుంది. లాస్ట్కి ఇండ్ల విషయం మనోళ్ళు చెప్తున్నారు. సో ఎవరు వచ్చినా మీరు దయచేసి అప్లికేషన్స్ తీసుకోండి, రాసుకొని పెట్టుకోండి. అప్పుడు మనము ఇచ్చిన అప్లికేషన్లో ప్రభుత్వం రాగానే అందరికీ అప్లికేషన్స్ ఇచ్చినాం.
అందులో ఆల్రెడీ రికార్డ్ అయ్యి ఉన్నాయి. కానీ మన ఇంటికి వస్తే దయచేసి మీరు కూడా పేర్లు రాసుకోండి. అది కూడా త్వరలో స్టార్ట్ చేస్తామని కూడా నాకు పూర్తి నమ్మకం ఉంది. ఆ పేర్లు ఈ లిస్ట్లో ఉంటే సరే, లేదంటే మనం we can add it. ఎవరైతే అర్హులో తప్పకుండా అందరికీ ఐదు లక్షలు, జాగా ఉంటే ఐదు లక్షలు ఇస్తాము, జాగా లేకపోతే నూట ఇరవై నూట ఇరవై కదా ఆర్డీఓ గారు, నూట ఇరవై స్క్వేర్ యార్డ్స్ ఇచ్చి దాని తర్వాత ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వబోతున్నాం. సో మీ అందరి మీకు అందరికీ మరొకసారి ఈ పదవీ కాలం పూర్తయిన సందర్భంగా మీ అందరికీ మరొకసారి నా అభినందనలు. అండ్ మళ్ళీ మీరు ఏదో రూపంలో మళ్ళీ వస్తారని నేను కోరుకుంటూ, మరి ఓన్లీ వారు అన్నట్టు.
సోంది ఇటు చూడరా. నేను పోతాను, ఒక్క నిమిషం.
ఎందుకంటే ఈ పది పదిహేను ఏళ్ల మధ్య గ్యాప్ వచ్చింది సార్, మనకి కూడా వారధి లేదు. రైతులకి ఆ యొక్క బ్యాంకులకి సర్వీస్ ఐదు తొమ్మిది కార్యక్రమం మంచిగా జరిగింది. మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా తిట్టి తిట్టి అవి పడుతూనే ఉంటారు, ఇక పడుతూనే ఉంటారు.
ఏ రామా ఆపు, ఫోటో తీసినప్పుడు నువ్వు
అదేవిధంగా సార్ వీళ్ళు ఆనాటి నుంచి ఈనాటి వరకు కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చి ఓన్లీ పాడి పశువుల మీద ఆధారపడి ఉన్నారు సార్ వీళ్ళు. సరే సార్ ఉన్నాయి బోకేతో. ఓకే.
అట్నుండి అట్టు అట్టు అట్టు.